రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా లవంగాలతో ఇలా చేయండి. 24 గంటల్లో మీ కష్టాలు, బాధలు, కన్నీళ్లు అన్నీ కూడా వెళ్ళిపోతాయి, కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా ఏంటంటేనండి చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే లవంగాలతో ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. అలా కనుక మీరు ఆచరించినట్టయితే మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం అనేది విపరీతంగా రావటం అనేది మొదలవుతుంది. అలానే కాకుండా మీకు ఉండే ఎంత పెద్ద కష్టమైనా సరే, లేదంటే ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి, దాని నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారు. కాబట్టి ఏంటంటే శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా ఈ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. ఇలా కనుక మీరు ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారనమాట. కేవలం లవంగాలే కదా అనుకుంటాం, కానీ లవంగాలు అమ్మవారికి చాలా ఇష్టం అండి. లవంగాలతో మనం పరిహారము చేస్తే ఖచ్చితంగా మనకు సిద్ధింపబడుతుంది, 24 గంటల్లోనే ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి లవంగాలతో అయితే ఈ పరిహారం అయితే ఖచ్చితంగా శుక్రవారం తిథి రోజున ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ లవంగాల పరిహారం కనుక మనం చేసినట్టయితే మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మన కష్టం కానీ, బాధలు కానీ, కన్నీళ్లు కానీ పోయి మనకు డబ్బు రావటం అనేది ప్రారంభం అవుతుందన్నమాట. నార్మల్గా ఏంటంటేనండి మానవ జీవితంలో డబ్బు ఉందనుకోండి, కన్నీళ్లు రావు, కష్టాలు రావు, బాధలు రావు, అన్ని సుఖాలే మనం అనుభవిస్తాము. డబ్బు లేకనే కదా ఈ బాధలన్నీ మనకు వస్తూ ఉంటాయి. అలాంటి ధనాన్ని మనం రప్పించుకోవాలన్నా, మనకు ఉండే కష్టాన్ని మనం తొలగించుకోవాలన్నా సరే ఈ పరిహారం అనేది మనకు పనిచేయటం అనేది జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే శుక్రవారం సూర్యోదయానికి ముందే ఖచ్చితంగా నిద్ర లేవాలి. ఎంత లేని వారైనా సరే అమ్మవారికి చక్కగా ఏంటంటేనండి దీపం పెడతారు. అదే ఆవు నేతితో కానీ, అంటే నువ్వుల నూనెతో కానీ ఏ దీపమైనా సరే మీరు పెట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే శుక్రవారం మనం పల్లెల్లో చూస్తాము, పట్టణాలలో కూడా కొంతమంది అంటే చేస్తారు, కొంతమంది చెయ్యరు. కానీ ఉదయాన్నే లేవటము అంటే కళ్ళార్పి చల్లుకోవటము, చక్కగా ఏంటంటే అలకటము, ముగ్గులు వేసుకోవటము, గుమ్మానికి పసుపు రాయటము, కుంకుమతో అంటే కుంకుమ బొట్లు పెట్టడము, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే ఇంటిని కూడా శుభ్రం చేసుకుంటారు. ఇంటిని శుభ్రం చేసుకుని చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఏంటంటే దీపాలు పెట్టుకుంటూ ఉంటారు. దీపం అనేది శుక్రవారం పెట్టే దీపం లక్ష్మీదేవి రూపం అండి. కాబట్టి ఏంటంటే శుక్రవారం దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఈ నియమం అనేది ఆచరించండి. శుక్రవారం మీరు దీపం పెడతారు కదా, ఆ దీపంలో ఏంటంటే ఒక్క పువ్వుండే లవంగం అనేది వెయ్యండి. అలా వేయటం వల్ల ఇంటి పరంగా ఏదైనా కష్టం ఉన్నప్పుడు, ఏదైనా బాధ మనం పడుతూ ఉంటాము. ఎక్కువగా మన ఇంట్లో మనం ఆడవాళ్ళం ఏంటంటే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాం కదా చీటికి మాటికి. అలానే కాకుండా ఏంటంటే ఏదైనా బాధ కలిగినప్పుడు, ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఆ బాధ ఇబ్బంది నుండి కూడా మనం బయటపడటానికి ఏంటంటే ఈ యొక్క లవంగం అనేది మనకు ఉపయోగపడుతుందన్నమాట. శుక్రవారం పెట్టే దీపంలో ఖచ్చితంగా పువ్వుండే లవంగాన్ని వెయ్యాలని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటే ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. ఈ లవంగాన్ని వేయటం వల్ల ఏంటంటే మన జీవితంలో, మన జాతకంలో ఏదైతే ఇబ్బంది ఉంటుందో అది తొలగిపోతుంది. ఏదైతే కష్టం బాధ ఉంటుందో అది పోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా మనకు బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఏంటంటే ఈ విధంగా అయితే మీరు ఖచ్చితంగా ఆచరించండి.
లవంగం వేసి దీపం పెడితే ఏంటంటేనండి జాతకం అనేది మారిపోతుంది. జాతకంలో స్థితిగతులు బాగాలేకపోయినా మనకేంటంటే చక్కగా అనుకూలించడానికి ఉపయోగపడుతుంది పరిహారం. అలానే కాకుండా ఏంటంటే శుక్రహోరలో అంటే మనము చక్కగా శుక్రుడి యొక్క బలం పొందాలన్నా, అలానే కాకుండా శుక్రహోరలో కూడా ఈ విధంగా లవంగాన్ని వేసి దీపం పెట్టినా మనకు అద్భుతము అంటే అద్భుతం జరుగుతుంది, ఐశ్వర్యాన్ని మనం పొందగలుగుతామన్నమాట. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. చక్కగా లక్ష్మీదేవి పటం ముందు ఈ యొక్క దీపారాధన అనేది చేసి ఆ తర్వాత కొబ్బరికాయను కొట్టేసి చక్కగా ఏంటంటే హారతిని ఇవ్వండి. అమ్మవారు సంతోషించి మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, మీ ఇంట్లోకి ఆకర్షిస్తుంది, మీకు చక్కటి యోగాన్ని కూడా కలిగిస్తుందని మనకు పండితులు స్వయంగా చెబుతున్నారన్నమాట. ఈ యొక్క దీపం ఏంటంటే కనుకనండి మనకు చాలా విధాలుగా కూడా ఉపయోగపడుతుందన్నమాట. మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మన దరిద్రాన్ని తొలగేలాగా చేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉంటూ ఉంటుంది కదా, ఆ ఇబ్బంది నుంచి కూడా మనల్ని బయటపడేయటానికి ఈ యొక్క దీపం అనేది ఉపయోగపడుతుంది. నార్మల్గా శాస్త్రాలు మనకి ఏం చెబుతున్నాయంటే గనక దీపం అనేది అమ్మవారి స్వరూపంగా భావించబడుతుంది అని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా దీపంలో లవంగాన్ని ఖచ్చితంగా వెయ్యాలి. కానీ పువ్వు లేని లవంగాన్ని వేసి మీరు దీపం పడితే అది వృధా అనమాట. అంటే మీరు చేసిన దానికి ఫలితం రాదు. అదే ఒకవేళ పువ్వు ఉండే లవంగాన్ని వేసి మీరు దీపం పెట్టుకుంటే మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. కాబట్టి పువ్వు ఉండే లవంగాన్ని మాత్రమే వేసి దీపం పెట్టుకోండి. దీపం కొండెక్కిన తర్వాత లవంగాన్ని తీసి ఒక చెట్టు మొదట్లో వేసుకోండి, సరిపోతుంది. ఇలా మీరు ప్రతి శుక్రవారం చేయొచ్చు. అలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. 24 గంటల్లోనే అదృష్టం అనేది వరిస్తుంది. 24 గంటల్లోనే మీ కష్టాలు బాధల నుంచి మీరు విముక్తిని పొందించుకోగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఈ మొదటి పరిహారం అనేది చెయ్యండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి ధనానికి సంబంధించిన పరిహారం అనమాట. డబ్బు మనం ఎంత సంపాదించినా కానీ మన దగ్గరికి రాదు కదండి. మనం చాలా బాధపడిపోతూ ఉంటాము. ఎందుకు డబ్బు రావటం లేదు, అసలు ఏమయ్యింది, ఎందుకు ఇలా జరుగుతుంది, ధనం ఎందుకు మా దగ్గర ఉండట్లేదు, అంటే డబ్బు రావడానికి మేము ఏం చెయ్యాలి, ఏదైనా పరిహారము చెయ్యాలా, లేదంటే ఏదైనా విధి విధానాన్ని ఆచరించాలని చాలామంది అనుకుంటారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, లవంగాలంటే అమ్మవారికి ఎంత ఇష్టం అంటే కనుకనండి శాస్త్రాల్లో మనకి ఇలా చెప్పడం జరుగుతుందన్నమాట. లవంగాలు లక్ష్మీదేవికి నివేదన అయ్యే అంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటనమాట. యాలకులు అమ్మవారు ఎంతైతే ఇష్టపడతారో అలాగే లవంగాలను కూడా అమ్మవారు ఇష్టపడతారు. నార్మల్గా ఏంటంటే ఈ సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా లవంగాలు కానీ అలాగే యాలకులు ఇంకా మిగతావన్నీ కూడా అండి అమ్మవారికి ఎంతో ఇష్టకరం అనమాట. అందులో యాలకులు అలాగే కాకుండా లవంగాలు అంటే చాలా చాలా ఇష్టపడుతుందన్నమాట. అలాగే మనం ఏంటంటే లవంగాల దీపం ఏంటంటే లక్ష్మీదేవికి చేరుతుంది. లవంగాలతో పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహించి కావలసినంత సంపద మన సొంతం చేస్తుంది. అలానే మనకు చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా తెచ్చిపెడుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి లవంగాలతో ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, 2 లవంగాలు కావాలి. ఈ 2 లవంగాలు కూడా ఏంటంటే మనకు అదృష్టము ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి, మన సంపాదనను ఏంటంటే పెంచుతాయి. అలానే కాకుండా మనకు డబ్బు సమస్య ఉంటూ ఉంటుంది కదా, ఆ డబ్బు సమస్యను తీర్చేయడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటేనండి కొన్ని సిచ్యువేషన్స్లో మన యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే కనుక మన పర్సుల్లో కానీ మన జేబుల్లో కానీ చిల్లి గవ్వ కూడా ఉండదండి, రూపాయి కూడా ఉండదనమాట.
అలాంటప్పుడు కూడా మన దగ్గర ధనం అంటే డబ్బు అనేది ఉండేలాగా, ధనం అనేది వచ్చేలాగా చేయటానికి ఈ లవంగాలు అనేవి పనిచేస్తాయి. కాబట్టి లవంగాలతో అయితే ఈ విధంగా శుక్రవారం తిథి రోజున ఆచరించండి. శుక్రవారం రోజున లవంగాలతో పరిహారం లక్ష్మీదేవి పటం ముందు చేస్తే lakshmidevi anugraham కలిగి మన సంపాదన విపరీతంగా పెరగడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేయండి. మనం ముందుగానే చెప్పాం కదా, దీపం పెట్టుకుంటాం. అలానే కాకుండా ఏంటంటే హారతి ఇస్తాం కదా. అలా దీపం పెట్టకముందే మీరు ఏంటంటే మంచి లవంగాలండి, పువ్వు ఉండాలి ఖచ్చితంగా, లవంగాలు బాగుండాలి. అంటే కొంచెం విరిగిపోయి పువ్వు లేకుండా ఉండే లవంగాలు ఏంటంటే పరిహారానికి పెద్దగా అవి సిద్ధించబడవు. మనం చేసినా కానీ అది ఫలితం రాదు. కాబట్టి పువ్వుండే లవంగాలను రెండింటిని చక్కటి లవంగాలను తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని చక్కగా మనం ఏంటంటే దీపారాధన చేసేసి అనంతరం ఏంటంటే అమ్మవారికి కొబ్బరికాయని కొట్టండి. కొబ్బరికాయ కొట్టాలని రూల్ ఏమీ లేదు, అది మన ఇష్టం. అలా కొట్టిన తర్వాత పంచదారను అంటే మీరు కొబ్బరికాయ కొట్టకపోతే పంచదారను కానీ బెల్లాన్ని కానీ మీరు ఏంటంటే అమ్మవారికి నైవేద్యం పెట్టండి. ఒకవేళ కొబ్బరికాయ కొడితే అవి నైవేద్యంగా పెట్టాల్సిన అవసరం లేదనమాట. అనంతరం వచ్చేసి ఏంటంటే చక్కగా హారతి ఇచ్చిన తర్వాత ఈ లవంగాలను అమ్మవారి పటం ముందు పెట్టుకొని మనం ఏంటంటే ముందే పెట్టుకుంటాం కాబట్టి సంకల్పం చెప్పుకోవాలి. అమ్మవారి పటం ముందు పెట్టుకొని మనం ఏంటంటేనండి మనకు డబ్బు రావాలని, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవాలని, ఎప్పుడు కూడా మన దగ్గర డబ్బు వస్తూనే ఉండాలని, డబ్బు మన దగ్గర ఎప్పుడు అంటే నిల్వ ఉండాలని, అలానే కాకుండా ఏంటంటే మన యొక్క పర్సులో కానీ జేబులో కానీ డబ్బు ఉండేలాగా చూడమని ఆ అమ్మవారిని ఏంటంటే మనం సంకల్పం చెప్పుకోవాలి. అలా సంకల్పం చెప్పేసుకున్న అనంతరం ఏంటంటే కనుకనండి ఆ లవంగాలను తీసేసుకోండి, పర్సులో వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా మీరు పర్సులో వేసుకోవటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? అద్భుతం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం పూజించి మన దగ్గర పెట్టుకున్న వస్తువు అది భద్రంగా ఉంటుంది, అది దైవశక్తితో ఉంటుంది. అలానే కాకుండా దైవశక్తి ఎంతో కొంత అందులో అంటే ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఆ అమ్మవారి కృప అందులో ఉంటుందన్నమాట. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఆ లవంగాలలో ఉంటుంది. అలానే కాకుండా అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించడం జరుగుతుంది. అలానే ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్య నుంచి మనల్ని బయటపడేయటానికి కూడా ఈ లవంగాల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఆచరించండి. శుక్రవారం పూట ఈ లవంగాలతో పరిహారాలు ఎలాంటివి చేసినా, ఎలాంటివి మనం ఆచరించినా మనకు ఖచ్చితంగా ఫలితాలు అయితే 100% వస్తాయని పండితులు చెబుతున్నారనమాట. కావున ఏంటంటేనండి మర్చిపోకుండా శుక్రవారం లవంగాలతో పరిహారం అయితే తప్పకుండా చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మన జీవితం మారుతుంది, మనకు చక్కటి యోగం కలుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం అనేది కూడా వస్తుందన్నమాట. చాలా వరకు కూడా మనం మార్పులను చూడగలుగుతాం. గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఉండే గొడవలను తొలగించుకోవటానికి, శుక్ర గ్రహం యొక్క బలం మనం పెంచుకోవటానికి, శుక్రుడి బలం అంటే మనకు అనుగ్రహించడానికి, శుక్రుడు మనల్ని అనుగ్రహించడానికి, శుక్రగ్రహం మనకు బలం పెరగటానికి, అలానే కాకుండా lakshmidevi anugraham కలగటానికి, ఇంట్లో గొడవలు తగ్గటానికి, దానికి తోడు ఏంటంటే డబ్బు రావటానికి, డబ్బు సమస్యల నుంచి మనం బయటపడటానికి, మన దగ్గర చక్కగా డబ్బు ఒదిగి ఉండటానికి ఏంటంటే ఈ పరిహారాలని పనిచేస్తాయి. ఈ రెండు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి, చాలా బాగా మనకు పనిచేయటం జరుగుతాయి. కాబట్టి శుక్రవారం పూట అయితే ఈ రెండు పరిహారాలను చేసుకోండి. ఈ రెండు చేసేసి చక్కటి ఫలితం అనేది పొందండి. ఇక నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా, ఈ పరిహారం కూడా ఏంటంటేనండి మనకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ఒకటే రోజు చేయొచ్చా అండి అంటే కనుక శుక్రవారం రోజు ఖచ్చితంగా ఇవన్నీ చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏంటంటే మనకు శాస్త్రంలోనే చెప్పబడుతుంది అనమాట. అన్నీ కూడా శుక్రవారం తిథి రోజున పాటించవచ్చు, ఆచరించవచ్చు, ఆచరించిన ఫలితం వస్తుంది. వీటిని మనం చేసుకున్న మనం ఖచ్చితంగా ఫలితాలను పొందుతాం. ఎందుకంటే ఉదయం సాయంత్రం దీపం పెడితే అందులో లవంగం వేస్తాం. అది నార్మల్గా మనం కొన్ని సందర్భాలలో కొన్ని రోజుల్లో చేసుకుంటాం కదా, అలా మనం శుక్రవారం చేసుకుంటే మన ఫలితం అయితే వస్తుందన్నమాట. దానికి పెద్దగా మనకి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఖచ్చితంగా ఆ పరిహారం అయితే సిద్ధిస్తుంది. ఆ తర్వాత ఏంటంటే అమ్మవారి పటం ముందు పెట్టి మనం పూజించుకుంటున్నాం లవంగాలను. అలా పూజించుకోవడం వల్ల ధనం వస్తుంది. మూడో పరిహారం ఏంటంటే మన దరిద్రాన్ని పోగొట్టుకోవడానికి, మన ఇబ్బందిని తొలగించుకోవడానికి, మనకు వచ్చే చెడు కలల నుంచి మనం విముక్తి పొందడానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. మీరు ఈ విధంగా ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, లవంగాలు కేవలం రెండే లవంగాలు కావాలి. చెడు కలలు వస్తున్నాయా, చెడు కలల్లో మీకు ఏదైనా భయంకరంగా కనిపిస్తుందా, కలల్లో ఏదేదో చూసి మీరు అంటే భయపడిపోతున్నారా, అయితే ఈ పరిహారం ఖచ్చితంగా మీరు చేయాల్సిందే అండి. అలా కనుక చేస్తే మాత్రం 24 గంటల్లోనే మీ బాధలు, మీ కష్టాలు, అలానే మీ కన్నీళ్లు పోతాయి. మీ దరిద్రం అంతా కూడా దరిదాపుల్లో లేకుండా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పరిహారము. చాలా వరకు కూడా ఏంటంటే చెడు కలల పరంగానే కాదు, ఇంకా మిగతా ఏదైనా సమస్య ఉంటే కూడా దాని నుంచి మనం బయటపడడానికి కూడా ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, కేవలం రాత్రికి మనం తిన్న తర్వాత పడుకునేటప్పుడు ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. నార్మల్గా అందరి ఇళ్లలో లవంగాలు ఉంటాయి. అలాగే కాకుండా ఏంటంటే ప్రకృతితో ముడిపడి ఉంటాయి లవంగాలు. ప్రకృతి యొక్క అనుగ్రహంతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మనకు సంపూర్ణంగా కలిగి సంపూర్ణంగా ఆమె యొక్క కృపతో మనం బాగుండాలి, చల్లగా ఉండాలి, అన్నీ అంటే వాటికి ఇబ్బంది ఉండకూడదు అనుకునే వారైతే ఈ పనులు చేయాలన్నమాట. ముందుగా మీరు ఏం చేయండి అంటే గుర్తుపెట్టుకోండి, రాత్రికి మనం అన్నం తిన్న తర్వాత పడుకుంటాం కదా, ఆ సమయంలో ఈ పరిహారం చేయండి. ముందుగా ఈ పరిహారం దేనికి ఉపయోగపడుతుందంటే గనక చెడు కలలు మనకు పదే పదే వస్తూ ఉంటాయండి. ఆ కలలు ఏంటంటే గనక చాలా వరకు కూడా ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. కొంతమందికి ఆ కల నైట్ వస్తే తెల్లారేసరికి అది నిజమైపోతుంది, మళ్ళీ అంటే రాత్రి వరకు అది నిజమవుతుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే కలలు వచ్చినప్పుడు చాలా భయపడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. మా కల ఎందుకు అసలు కల వస్తుంది, ఆ కల వల్ల మాకు ఎలాంటి ఉపయోగం ఉండదు, కానీ చాలా భయాలే కలుగుతున్నాయని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళైతే పరిహారం తప్పకుండా ఆచరించాల్సిందే అనమాట. మీరు ఏంటంటే కలల్లో ఏదైనా భయంకరమైనది చూసినప్పుడు, భయంకరమైన కలలు వచ్చినప్పుడు, ఇబ్బంది బాగా కలిగినప్పుడు, అలానే కాకుండా ఏంటంటే చెప్పుకోలేక కలల్లో మీరు అంటే కొన్నిటిని చూస్తున్నారు, వాటి వల్ల మాకైతే అనార్థాలు జరుగుతున్నాయి, ఇబ్బందులు కలుగుతున్నాయి, బాధలు కలుగుతున్నాయి, ఆ కలల వల్ల ఎలాంటి ఉపయోగం లేదండి, అలాంటి కలలు రావద్దండి మాకు అనుకునే వారైతే పరిహారం చేయండి. అలానే కలలో కొన్నిసార్లు ఏంటంటే మనం దయ్యాలను చూస్తాం, భూతాలను చూస్తాం, ఎవరో వచ్చి మన మీద కూర్చున్నట్టు, మన గొంతు పట్టుకున్నట్టు, మనకి ఏదో జరిగిపోయినట్టు, మన రక్తాన్ని చూసినట్టు, అలానే కాకుండా ఏదో చంపినట్టు, ఇలాంటివి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి కదా కలలు. ఇలా ఎందుకు వస్తాయంటే కనుకనండి, మన దగ్గర ఏంటంటే గ్రహాల అనుకూలత లేనప్పుడు, గ్రహబలం సరిగ్గా లేనప్పుడు, మన యొక్క పేరు బలం కూడా సరిగ్గా లేనప్పుడు, మనం ఎప్పుడైతే అంటే చాలా వరకు కూడా క్షీణించిపోతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి కలలు సర్వసాధారణంగా వస్తూ ఉంటాయన్నమాట. ఈ కలలకు చెక్ చేయాలి అంటే చెక్ పెట్టాలన్నా, ఈ కలలు మనకు రాకుండా ఉండాలన్నా ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం కనుక చేసుకుంటే గ్రహాలు మీకు అనుకూలిస్తాయి, మీ స్థితిగతి మారిపోతుంది, మీ పేరు బలం బాగుంటుంది, అలానే కాకుండా మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. మీరు పెద్దగా ఏమీ చేయకండి. ఏం చేయండి అంటే కనుకనండి, మనం పడుకునేటప్పుడు గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, నీళ్ళ గురించి మనం ఎన్నోసార్లు చెప్పాము. నీళ్లు అంటే నారాయణుడుగా భావించబడతాయి. నీళ్లకు చాలా శక్తి ఉంటుంది. నీళ్లు చాలా అంటే అద్భుతమైనవన్నమాట. ఈ సృష్టిలోనే నీరు, గాలి, నిప్పు ఇవన్నీ కూడా అంటే అద్భుతమైనవి కదా. అలాగే నీరు ఏంటంటే చాలా శక్తివంతమైనది అనమాట. నీరుని ఖచ్చితంగా గ్లాసులో తీసుకోండి. సగానికైనా సరే తీసుకోండి, పర్వాలేదు. నిండుగా తీసుకొని అవి కింద పడేలాగా పెట్టుకునే కంటే కూడా కొంచెం తక్కువగా తీసుకుని మనం మన దగ్గర పెట్టుకోవాలి. ఇలా మనం పడుకునేటప్పుడు తలపై భాగంలో నీళ్లను పెట్టుకుని 2 లవంగాలను ఎడమ చేతిలో పట్టుకుని తల చుట్టూతా 11 సార్లు తిప్పి చెడు కలలు రాకూడదు అనేసి ఆ లవంగాలను ఏంటంటే గనక ఆ నీటిలో వేసుకుని తలపై భాగంలో పెట్టి పడుకోవాలి. మంచం మీద పడుకుంటే మంచం కింద ఈ గ్లాసును పెట్టుకోండి. ఒకవేళ మీరు మంచం పైన అంటే కింద పడుకుంటే మీ యొక్క తల పైకి ఈ గ్లాసును పెట్టుకుని పడుకోండి. కానీ బై మిస్టేక్లో మీ చేతులు లేదంటే మీ తల తాకి మీ యొక్క దిండు తాకి ఆ నీళ్లు కింద పడిపోతే మాత్రం పరిహారం వేస్ట్, మీరు చేసిన ఫలితం అయితే రాదు. ఆ పరిహారానికి అక్కడితోనే ఆపేసి మళ్ళీ శుక్రవారం ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల అయితే ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మీ జీవితం అనేది మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ పరిహారం చేసిన తర్వాత నీళ్లు కింద పడకుండా చూసుకోవాలి. ఆ నీళ్లపై మూతలు గీతలు ఏవి పెట్టకూడదండి, అలానే వదిలేయాలి. అలా వదిలేయటం వల్ల ఏంటంటే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఉదయం లేచిన తర్వాత ఆ నీళ్లు ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి, దూరంగా పోసేయండి, లవంగాలతో సహా పోసేయండి. మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. కలలు అనేవి తగ్గిపోతూ ఉంటాయన్నమాట మెల్లిమెల్లిగా.